హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే ఎత్తుకొచ్చానండి. ఇదిగోండి, మునియమ్మ అవ్వ అందరికీ ఇప్పుడు వడ్డిస్తూ ఉన్నారు. రెండు రెండు వేసుకొచ్చాను మా. ఇంకా పూరి కాల్చామండి ఇప్పుడే. ఇంకా ఆరోగ్యం అయితే నాకైతే కాస్త పర్లేదండి. ఇంకా అత్తమ్మకైతే భోజనం తినడానికి అవుతలేదండి అత్తమ్మకి. దానికనే అత్తమ్మకి చాలా సుస్తు. ఇంకా జయమ్మవ్వకైతే నిన్న చూపించుకొచ్చాము. నొప్పి పర్లేదు అంటా ఉన్నారు. ఇంకా ఒక 2 రోజులు చూద్దామండి. తాత, అవ్వ రావాలన్నా. అత్తమ్మకు వచ్చేసి ఏమీ తినబుద్ధి అయితా లేదండి. ఏమి చేసినాను అది తినడానికి ఇంట్రెస్ట్ వస్తలేదు. ఇంకా భోజనం సరిగా తింటానే లేదండి అత్తమ్మ. ఫ్రెండ్స్, ఆ స్క్రీన్లంతా క్లోజ్ చేయమని చెప్తున్నాను. ఎందుకంటే ఈ క్లైమేట్ కాస్త చల్లగా ఉంది కదండి, అందుకోసము. ఇంకా ఈరోజు అయితే మునియమ్మవే వడ్డిస్తున్నారు. ఇంకా తాత, జయలక్ష్మమ్మ కూడా వడ్డిస్తారండి. ఏమి అంటే వీడియోలు తీస్తలేదు, చెప్పాను కదా నాకు కూడా ఆరోగ్యం బాగాలేదు అని చెప్పేసి. ఇప్పుడైతే ఛానల్లో వీడియోలు చాలా అంటే చాలా తగ్గిపోయాయండి. షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోలు కానీ చాలా తగ్గిపోయాయండి. మూడు పూట్ల వీడియో తీసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. కామాక్షమ్మ, పొద్దునే ఏం తింటివా?
నేను ఇడ్లీ, ఉప్మా, చట్నీ.
ఇడ్లీ.
ఇడ్లీ చట్నీ.
ఇడ్లీ చట్నీ. మార్నింగ్ టిఫిన్ అయితే అదండి. ఇంకా జయమ్మకి ఏమైంది అని చెప్పేసి ఒక వీడియో పెట్టానండి, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే పర్లేదు పళ్ళు నొప్పి. మా అది వచ్చేసి రెడ్ చట్నీ, పచ్చిమిరపకాయల చట్నీ, కొంచెం కొంచెంగా వేసుకోండా. అది పచ్చిమిరపకాయల చట్నీ. తీ తేజు, ఓపెన్ చేసి అవి వేస్తారు.
నేను ఊరగాయ అనేసి.
ఓ, ఊరగాయ కాదమ్మా, ఇది అదే పచ్చిమిరపకాయల చట్నీ అంటాం కదా, అది.
జాస్తి కారం ఉందవ్వ అది. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది.
ఊరికే కొంచెం కొంచెం వేసుకోండా. చాలా కారం అది, అంతంతే సాల్మా. చాలా కారం. కానీ బాగుంటుంది.
కారం ఉంటుంది.
ఆమా.
ఫస్ట్ హుషారు చెప్తుంటారు కదా, లేకపోతే మేము చట్నీ వడ్డించుకొని.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.